చంద్రయానం, సూర్యయానం అంటూ గగనతలంలో ఎక్కడెక్కడో ఎదుగుతున్న మానవుడు తన చుట్టూ ఎనలేని సంపద, జ్ఞానం, ఉషస్సు, తేజస్సు ఇన్ని కలిగి ఉన్నా కూడా ఏదో తెలియని అభద్రతాభావం, ప్రశాంతంగా లేకపోవడం, మనసు లోపల ఏదో వెలితి, ఇలాంటి భావాలు మన జీవితాన్ని ఎంతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంటాయి. వీటన్నిటికీ ఒక సమాధానంగా దైవ గ్రంథమైన quran లో ఆ దైవం ఎప్పుడో ఓ సొల్యూషన్ ఇచ్చేశాడు. దీన్ని ప్రతి మానవుడు, ప్రతి వ్యక్తి తన జీవితంలో అవలోకనం చేసుకుంటే ఓ అద్భుతమైన మనిషిగా, ఓ గొప్ప మార్గదర్శిగా, ఓ సమాజోద్ధారకుడుగా మారతాడంటూ మనల్ని దైవం ఎంతో బోధిస్తున్నాడు. దైవాన్ని మీరు గుర్తించుకుంటే ఆ దైవం మనల్ని గుర్తించుకుంటాడంటూ ఓ అద్భుతమైన విశ్లేషణతో మన జీవితానికి ఓ మార్గదర్శనం చేస్తున్నాడు. అసలు ఈ సూరతుల్ ఫాతిహాలోని 7 వాక్యాలు 7 అలవాట్లాగా మనల్ని చెబుతున్నాడు, బోధిస్తున్నాడు. మనమే ఆ అధ్యాయాన్ని ఓ అధ్యాయం రూపంలో చదివేసి పక్కన పెట్టేస్తున్నాం, కానీ దానిలో ఉన్న లోతుపాతల్ని కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా విశ్లేషిస్తున్నామా అన్నదే ఇక్కడ లోటు. కాబట్టి ఈ లోటుని పూడ్చే ప్రయత్నంలో ఈరోజు నేను ఈ మొదటి ఆయతైన అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ ఈ వాక్యాన్ని అసలు మనం ఎందుకు అవలోకనం చేసుకోవాలి, దీని యొక్క మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన విశ్లేషణ ఏంది ఈరోజు చూద్దాం. అస్సలాము అలైకుం, నేను samivullah, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో వచ్చాను. అల్హందులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్హమ్ద్ అంటే పొగడతల్లో ముంచెత్తడం లేదా కృతజ్ఞత కల్పించడం. ఈ రెండు విషయాలు మన దైవానికి చాలా చక్కగా సరిపోతాయి. ఎందుకయ్యా ఆయన పొగడాలని? మనం ఎప్పుడైనా సరే ఎవరినైనా పొగుడుతున్నామంటే ఆయన మనకంటే గొప్ప స్థితిలో ఉండాలి, మనకంటే మంచి పనులు చేసి ఉండాలి. ప్రతి జీవి కూడా ఆయన్ని ప్రశంసల్లో, పొగడ్తల్లో ముంచెత్తుతుంది. మన పుట్టక ముందే మన కోసం ఇంత సకల చరాచరాలను మన కోసం ఏర్పాటు చేశాడే, ఎంత అద్భుత సృష్టిని కల్పించాడే. ఏ జీవి ఆయన్ని ప్రశంసలు ముంచెత్తకుండా ఉంటుంది, ఆయనకి కృతజ్ఞత అర్పించకుండా ఉంటుంది. ఇక్కడ హమ్ద్ అంటే ప్రశంస, పొగడ్త అని. ఇది కేవలం ఓ పదం మాత్రమే కాదు, ఇది మన హృదయం, ఆత్మ ప్రేమతో ఆయన బిగి కోగిల్లో ముంచే ఓ ప్రేమపూర్వకమైన కృతజ్ఞత. ఇక ఈ ప్రశంస, ఈ కృతజ్ఞత ఎవరి కోసం, ఎవరికి ఇవ్వాలి? లిల్లాహి, లీ అంటే కొరకు అని అర్థం. ఎవరి కొరకు, ఎవరి కోసం, ఎవరికి ఇస్తున్నావయ్యా ఈ ప్రశంస, ఈ పొగడ్తలు ఎవరి కోసం ఇస్తున్నావు? Allah, ఆ దైవం, సకల చరాచర సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త, ఆ మహోన్నతుడు, ఆయనకి మనం ప్రశంసలు, కృతజ్ఞతలను హృదయపూర్వకంగా, గౌరవపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ఆయన అర్పించే తత్వం అల్హందులిల్లాహ్. ఇంత అద్భుతమైన భావం ఉంది దీంట్లో. ఇది మన హృదయాన్ని, మన ఆత్మని ఆయన బిగి కౌగిలిలో, ఆయన చరణార్థంలో తీసుకెళ్ళే ఓ అద్భుతమైన పదం. అందుకే జిక్ర్ అల్హందులిల్లాహ్ పదే పదే దీన్ని తపించమని చెప్తారు, దీన్ని జపించమని చెప్తారు. తపించాలి, జపించాలి. అప్పుడే ఈ పదం యొక్క మహత్తరమైన గొప్ప విషయాలు మన హృదయానికి చేరుతాయి, మనల్ని మంచి స్థితిలోకి చేరుస్తాయి. ఇక మూడో పదం రబ్బీ. రబ్బీ అంటే నా దైవం, నా ప్రభువు. rab అంటే ప్రభువు, పోషించేవాడు, పాలించేవాడు, సృష్టించినవాడు, ఇక కంటికి రెప్పలా కాపాడేవాడు, మనల్ని కంటికి రెప్పలా కాపాడేవాడు, ఓ తల్లి స్థానంలో ఉన్నవాడు. ఈ పదం ఓ తల్లి లాంటిది. మన తల్లి మనకి ఏదైనా కష్టం జరిగితే వెంటనే మనల్ని కౌగులించుకుని తన ఒడిలో తీసుకుని మనల్ని ఓదార్చి, మన కష్టాలని ఓదార్చి అంతటి గొప్ప స్థితిలో ఉన్నది. అందుకే రబ్బీ ఆ పదం ఎంత తన్మయత్వంతో వస్తుంది. ఓ నా దేవుడా, నన్ను సృష్టించినవాడా, నన్ను పాలించేవాడా, నన్ను కంటికి రెప్పలా కాపాడేవాడా, నా తల్లి కంటే గొప్ప స్థితిలో ఉన్నది. మన తల్లి కంటే 70 రెట్లు ఎక్కువ ప్రేమను మన దైవం కురిపిస్తాడు మన కోసం. అందుకనే మనం ఎన్ని పొరపాట్లు, ఎన్ని తప్పిదాలు చేసినా కూడా మనల్ని పోనీలే నా బిడ్డ మళ్ళీ వస్తాడేమో, మళ్ళీ చూసుకుంటాడేమో, తనను తాను సర్దుకుంటాడేమో, తనను తాను మార్చుకుంటాడేమో అంటూ మళ్ళీ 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 అవకాశాలు ఇస్తానే ఉన్నాడు. ఎంత మహత్తరమైన, ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు దైవం. మన తల్లి కంటే గొప్ప స్థితిలో ఉన్నాడే. మన జీవితంలో మన తల్లి తండ్రుల కంటే గొప్ప స్థితిలో ఎవరుంటారు? వాళ్ళకంటే 70 రెట్లు. ఒక లైన్ తీసుకుంటే 70 మంది మీ తల్లిని పెడితే ఎంత పెద్ద లైన్ వస్తుందండి. అంత ప్రేమ, 70 రెట్ల ప్రేమను కలిగిన మన తల్లి లాంటి వాడు అది ఆ దైవం. ఆ దైవాన్ని నువ్వు కృతజ్ఞత ప్రశంసను కల్పించాలి. అంత ప్రేమను ఇస్తున్నాడే, అంత కంటికి రెప్పలా పోషిస్తున్నాడే, అంత పాలిస్తున్నాడే, అలాంటి వాడిని, అంత గొప్ప స్థితిలో ఉన్న ఆ మహనీయుణ్ణి ఏ జీవి ఆ కృతజ్ఞత కానీ ఆ ప్రశంస కానీ చేయకుండా ఉంటుంది. ఇక నాలుగో పదం ఆలమీన్. ఆలమీన్ అంటే బహువచనం. ఆలం అంటే ప్రపంచం అని అర్థం. ఆలమీన్ అంటే ప్రపంచాలు. సగటు మనిషి ఏమనుకుంటాడు? ప్రపంచం అంటే మనకు కనబడేదే అనుకుంటాడు. కానీ అలా ఉందా? సైంటిస్టులే, మన ఖగోళ శాస్త్రజ్ఞులే చెప్తున్నారు, ఈ సృష్టి ఎంతో అంతుపట్టలేనిది, మనం ఎంత ఎతుకుతుంటే అంత దొరుకుతుంది, ఇది మహాగోళం లాంటిది, మహా అద్భుతం లాంటిది. మన ఈ సృష్టిలో ఎన్నో జిలియన్స్ ఆఫ్ గెలాక్సీస్ ఉన్నాయి, పాలపుంతలు.
ఎన్నో పాలపుంతలు. ఇలాంటి మన సౌర కుటుంబమైన సూర్యుడి చుట్టూ 9 ప్లానెట్స్ ఉంటాయి. ఇలాంటి సూర్యుళ్ళు ఎన్నో ఉన్నాయి. సూర్యుళ్ళ కంటే ఎంతో గొప్ప నక్షత్రాలు ఇంకా ఉన్నాయి. ఇంత అద్భుతమైన సృష్టిని సృష్టించాడు. ఇక్కడ సృష్టిలు, ఇక్కడ ఆలమీన్ అంటున్నాడు, ప్రపంచాలు అంటున్నాడు. ఈ ప్రపంచాలు అంటే మనకు తెలియనివి, మనకు కనబడనివి ఎన్నో ఉన్నాయని అర్థం. ఈ ప్రపంచాలలోనే మనకు భౌతికంగా కనబడనివి స్వర్గం, నరకాలు కూడా వస్తాయి. ఈ ప్రపంచంలోనే ఎన్నో ఆకాశ జీవులు వస్తున్నాయి. ఈ ప్రపంచంలోనే మనకు తెలియని trillions of billions of zillions of galaxies వస్తున్నాయి. ఈ ప్రపంచంలోనే ఎన్నో ఎన్నో కోటాను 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 కోట్ల జీవులు, జలచరాలు, ఆకాశ జీవులు, మన కనబడని ఫరిష్టాలు, జిన్నులు, స్వర్గాలు, నరకము, వీటన్నిటికీ సృష్టికర్త ఆయనే అంటూ ఇది గొప్పగా నొక్కి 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 చెబుతుంది. ఇంత భావాత్మకమైన, ఇంత లోతైన అర్థమైంది ఇది ఆలమీన్ అంటే. ఇక ఆలంలోనే ఇల్మ్, ఈ పదం కూడా ఈ రూట్ నుంచి బయట వస్తుంది. ఇల్మ్ అంటే జ్ఞానం. ఈ ప్రపంచం ఏదో అజ్ఞానంతో సృష్టించలేదు, జ్ఞానపూరితంగా ఉంది, జ్ఞానంతో నింపబడి ఉంది అంటూ ఆ దైవం ఓ గొప్ప జ్ఞానవంతుడు అంటూ మనల్ని నొక్కి చెబుతున్నాడు. ఈ సృష్టి కేవలం అజ్ఞానంతో నింపబడింది కాదు, ఎంతో గొప్ప జ్ఞానంతో నింపబడింది. మీరు ఖోజించిన కొద్దీ దీనిలో ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మీరు సంపాదించవచ్చు అంటూ మనల్ని జ్ఞానవంతులు కమ్మని, ఈ ప్రపంచం మొత్తం ఆయన సృష్టి కాబట్టి ఈ ప్రపంచం మొత్తం మీద మన ప్రేమ ఆప్యాయత అన్నీ కురిపించాలని, ఆ సకల చరాచరాల మీద మన ప్రేమను కురిపించాలంటూ మన దైవం ఎంత నొక్కి చెబుతున్నాడు. చూసారా ఎంత భావాత్మకమైన సందేశం ఉంది దీంట్లో. మనం ఎందుకు ఈ ఇంత లోతైన భావన మనం ఎందుకు కలగట్లేదు? కాబట్టి సోదరులారా, ఈ అద్భుతమైన విశ్లేషణ మనల్ని ఎంతో మార్చుతుంది, మనకు తెలియని ప్రపంచాలన్నీ పరిచయం చేస్తుంది. మనం ఎంత భావపూరితమైన, ఎంత ప్రేమపూరితమైన, ఎంత గొప్ప ప్రేమను ఆయన మీద కురిపించాలి, ఎంత కృతజ్ఞతను అర్పించాలో ఈ పదాలు మనకు తెలుపుతున్నాయి. అంత గొప్ప స్థితిలో ఉన్న ఆ దైవానికి నువ్వు ఎలా కృతజ్ఞతలు, ఎలా పొగడ్తలు చేయకుండా ఉంటావు? ఇది నీకు న్యాయమేనా? కాబట్టి దీన్ని ప్రతి మానవుడు, కేవలం ముస్లిం కాదు, ప్రతి మానవుడు కూడా దీన్ని ఓ అలవాట్లాగా చేసుకోవాలి. మనల్ని సృష్టించిన ఆ దైవం ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు, ఎంత జ్ఞానవంతుడు, మనల్ని పోషించేవాడు, మనల్ని పాలించేవాడు, మనల్ని కంటికి రెప్పలా చూసుకున్నాడు, మన తల్లి కంటే గొప్ప స్థితిలో ఉన్నవాడు. అలాంటి గొప్ప స్థితిలో ఉన్న ఆ దైవాన్ని ఎలా ప్రేమించకుండా, ఎలా కృతజ్ఞత అర్పించకుండా ఉంటుంది?
దీన్ని ఓ మంచి అలవాట్లుగా చేసుకోండి. ఎంత అద్భుతమైన వాక్యాన్ని మనకు దైవం ప్రసాదించాడు. మనం ఎంతో రుణపడి ఉన్నాం ఆయనకి. మనకు ఇంత జ్ఞానం ప్రసాదిస్తున్నాడు. కాబట్టి సోదరులరా, ఈ వాక్యాన్ని నిత్య జీవితం, నిజ జీవితంలో దీన్ని అలవర్చుకుంటారని, దీనిలో ఉన్న భావాత్మకమైన లోతైన జ్ఞానాన్ని మీరు పొందుతారని ఆశిస్తూ రెండో ఆయతలోకి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.